ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఇక రాబోయే దీపావళిలోపు ఉద్యోగులకు డిఏలు పెంపుదల చేస్తున్నట్లు సమాచారం. దీపావళికి ముందుగా అంటే సెప్టెంబర్లో దీనిపై ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన అయితే ఇంకా రాలేదు. అయితే కొత్త డిఏ అంటే డిఆర్ఎస్ అలవెన్స్ ప్రకటించిన ప్రతిసారి కూడా వాటిని జూలై 1వ తేదీ నుంచి అమలు చేస్తూ వస్తున్నారు. దీనికి అనుగుణంగా ఈసారి సెప్టెంబర్లో పెంచే డిఏలు వచ్చే ఏడాది జూలై 1, 2025 నుంచి అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. కొత్తగా డిఏలు పెంచుతారనే వార్త చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎవరికి ఎంత మేర బకాయిలు రావాల్సి ఉందనే అంచనాలకు వస్తున్నారు. పెంచిన డిఏలను ఉద్యోగుల బ్యాంకు ఖాతాల్లో బకాయిలతో సహా డబ్బును జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం 55%గా ఉన్న డిఏను 3% నుండి 4%కి పెంచేందుకు అవకాశం ఉందని అంచనా వేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీంతో 59%గా నిర్ణయించవచ్చని భావిస్తున్నారు. ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం దీనిని రెండుసార్లు ప్రకటిస్తుంది. ఫిబ్రవరి లేదా మార్చిలో ఒక్కసారి, సెప్టెంబరు లేదా అక్టోబర్లో రెండోసారి డిఏలను పెంపును ప్రకటిస్తారు. ఇక డిఏ పెంపు ప్రకటన ఆలస్యమైనప్పటికీ ఉద్యోగులకు ఎటువంటి నష్టం లేదు. ఎందుకంటే వారి బకాయిలు పూర్తిగా చెల్లించబడతాయి. డిఏ పెంపు మొత్తాన్ని అది ఎప్పుడు అమల్లోకి వస్తుందో కేంద్ర ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. మొత్తం మీద ఈసారి ఉద్యోగులకు వారి బకాయిలు అందుతాయని భావిస్తున్నారు. డిఏ పెంపు ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ప్రతి సంవత్సరం స్వల్పంగా పెరుగుతున్నాయి. ఇక ద్రవ్యోల్బణం కూడా డిఏ పెంపును ప్రభావితం చేస్తుంది. ఇది కాకుండా కోవిడ్ కాలంలో నిలిచిపోయిన 18 నెలల డిఏ బకాయిల చెల్లింపు కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. ఉద్యోగ సంఘాలు నిరంతరం డిమాండ్ చేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇంకా ఈ విషయంలో ఎటువంటి నోటిఫికేషన్ జారీ చేయలేదు. కోవిడ్ కాలంలో పెన్షనర్లకు డిఏ కూడా నిలిపివేయబడింది. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు జనవరి 1, 2026 నుండి అమల్లోకి వచ్చినప్పుడు ఈ బకాయిలు చెల్లించవచ్చని ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.